శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
అంటే ఒక మహిళను పట్టుకొని మంచం పోతుందంటే ఏమన్నట్టు అది తప్పు కదా. అంటే కులాన్ని పట్టుకొని మనం ఒక మొగలను పట్టుకొని మొగలు మొగలు మాట్లాడేటప్పుడు ఏమైనా మాట్లాడచ్చు. ఒక మహిళను పట్టుకొని నీకు నాకు నీకు నాకే అన్నాడు, మీకు నాకు మీకు మీకు అని కూడా ఏమనలే. అంటే ఏకవచనంతో మాట్లాడితే ఏ చెప్పుతోటి కొట్టాలని, చెప్పుతోటి కొట్టాలి. అలాంటిది వాడిని నిరసన తెలపడానికి వస్తే మల్లన్న మీద ఒక హిట్లర్ లెక్క, లేకపోతే ఒక ఒసామా బిన్ లాడెన్ లెక్క గన్మెన్లను వచ్చి ఫైర్ చేయని రాని ఇట్లా గన్తోటి ఫైర్ చేయించాడు. అంటే వీడి మల్లన్న అనేటోడు అందరినీ భయపెట్టాలని చూస్తుండు. అంటే ఒక వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడి కూడా జనాలని భయపెట్టాలి, లేకపోతే జనాలని నేనంటే హడలు కావాలి, రేపు ఇంకోటన్నా మాట్లాడాలంటే భయపడాలి అని ఒక చిల్లర వేషాలు వేస్తుండు. మల్లన్నకి ఏం సంబంధం బీసీ ఉద్యమం గురించి? ఇంతకుముందు ఏమైనా ధర్నాలు చేసిండా, ఏమైనా రాస్తారోకోలు చేసిండా, లేకపోతే ఎక్కడన్నా పార్లమెంటు ముట్టడి చేసిండా, అసెంబ్లీ ముట్టడి చేసిండా, ఏమైనా నిరాహార దీక్ష చేసిండా? మల్లన్నకి ఏం అవసరం బీసీ ఉద్యమం గురించి? నీకు పట్టభద్రులు ఓట్లు వేసిర్రు, ఈరోజు ఆ గ్రాడ్యుయేట్స్ చేసిర్రు, వాళ్ళ సమస్యలు ఉన్నాయి. ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర రోజు ధర్నాలు చేస్తారు. వాళ్ళ యొక్క సమస్యల గురించి మాట్లాడుతున్నావా? గతంలో నువ్వే అన్నావు రైట్ టు రికాల్ చేయాలి, ఎన్నుకున్నటువంటి నాయకులు పనిచేయకపోతే రాజీనామా చేయాలి, చేపించే హక్కు కల్పించాలి, దాని కొరకు ఉద్యమం చేస్తున్నా అని ఏదో బాతకాలు కొట్టినావు. మరి నువ్వు పని చేయట్లేవు, ఫస్ట్ నువ్వు రాజీనామా చేయి, ఎమ్మెల్సీకి రాజీనామా చేయి, ఫస్ట్ రాజీనామా చేయాల్సింది నువ్వే, రైట్ టు రికాల్ చేయాల్సింది నీకే. నువ్వు చేసిన తర్వాత ఏమన్నా ఉంటే బీసీ ఉద్యమం గురించి మాట్లాడు, ఎస్సీ ఉద్యమం గురించి మాట్లాడు. ఇప్పుడు మందకృష్ణ మాదిగన్న వచ్చి ఓ రోజు మాట్లాడుతాండు, ఒక క్యూ న్యూస్కి వచ్చిన మాట్లాడిండు. మాట్లాడినప్పుడు నువ్వు ఎస్సీ వర్గీకరణ గురించి సపోర్ట్గా మాట్లాడినావు కదా, అప్పుడు నువ్వు మాదిగవా? నీకేం పొత్తున్నది? నువ్వు మాదిగవు కాదు కదా, నువ్వెందుకు మాట్లాడినావు మాదిగల గురించి? నీకేం అవసరం? కవిత మాట్లాడితే తప్పేమున్నది దాంట్లో? ఎవడైనా మాట్లాడతాడు భయ్. ఎండ్ ఆఫ్ the day వాళ్ళని ఎవరు ఆ జనాలని ఇంప్రెస్ చేస్తారో, జనాల కొరకు నిబద్ధతతో కొట్లాడతారో, ఎవరైతే ఫైట్ చేస్తారో వాళ్ళని గెలిపిస్తారు. గతంలో ఆర్ కృష్ణ అయినా ఎల్బీ నగర్ నుంచి పోటీ చేస్తే గెలిపించారు. మళ్ళీ ఏదో నియోజకవర్గం చేంజ్ అయితే మిర్యాలగూడ నుంచి చిత్తు చిత్తు ఓడగొట్టిరు. నువ్వు పని చేస్తే గెలిపిస్తారు కానీ బీసీలు బీసీలు అంటే ఎవడు ఓట్లు వేయడు, ఎవడు దగ్గరికి రాడు. ఇదంతా డ్రామాలు, చిల్లర డ్రామాలు తప్ప ఏం లేదు.
అలాగే ఇంకొకటి ఏంటంటే ఆ మాట అనడమే కాకుండా మళ్ళీ ఆ మాటను సమర్థించుకుంటున్నారు. ఇది వచ్చేసి తెలంగాణ సామెతకు సంబంధించింది, ఎందుకు తప్పు పడుతున్నారు అనేసి అంటున్నారు.
ఇప్పుడు కులానికి ఒక సామెత ఉంటుంది భయ్య. కులానికి వచ్చే ఉంటే 1 to 1 ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నప్పుడు మాట్లాడుకోవచ్చు, బాగానే ఉంటుంది. నువ్వు బహిరంగ సభలలో మాట్లాడితే చెప్పులతోటి కొడతారు. ఆ సామెతల గురించి మాట్లాడితే చెప్పుతోటి కొడతారు. అది మాట్లాడే తిరిగా మాట్లాడు, ఇంకా సమర్థించుకోవడం సిగ్గుచేటు. ఏదో సామెతలు ఉన్నాయి, వందల సామెతలు ఉంటాయి, కులానికి ఒక సామెత ఉంటుంది, మాట్లాడతావా? అన్నీ మాట్లాడతావు. ఉన్న సామెత నేను రాసుకొస్తా మా ఊళ్ళే చెప్తాడు ఒక ఆయన, ప్రతి ఒక్క కులానికి ఒక సామెత ఉంటుంది, మాట్లాడతావా బయట, చెప్పగలుగుతావా? ఎందుకు సమర్థించుకోవడం తప్పైంది? నేను ఏదో ఫ్లోలో అన్నా అంటే అయిపోతుంది, దాన్ని కూడా సమర్థించుకుంటా సిగ్గుండాలి, లజ్జుండాలి.
అవును.
నిన్న పాపం కవితని వాడు తొలి వెలుగు రఘుతో ఒక ఇంటర్వ్యూలో ఆమె ఐశ్వర్యరాయ
అన్నీ
అంటే వీడు ఐశ్వర్యరాయ అయితే ఆమెతో మాట్లాడతాడు, రమ్మంటాడా వీడు? ఏం బలుపు మాటలు! ఇలాంటి ఒక నాయకత్వ లక్షణాలు అవన్నీ, ఓ చిల్లర చిల్లర వేషాలు. ఐశ్వర్యరాయ ఆమె అంటే ఐశ్వర్యరాయలు కనపడితే వీడు పోయి రమ్మంటాడా?
ఎంట పడతాడు వచ్చిన
మంచం పొత్తు అడుగుతాడా వీడు? చిల్లర వేషాలు కాకపోతే చిల్లర వాడుకోగాడు. మాట్లాడేటప్పుడు కూడా కొంచెం సారీ అయిందని చెప్తే ఇంతటితో అయిపోతుంది.
అయిపో. అవును.
దాన్ని ఇంకా సాగ తీసుకుంటా ఐశ్వర్యరాయ నీకు సిగ్గుందా, లజ్జుందా అని ఒక మహిళను పట్టుకొని మాట్లాడే మాటలు అవి. ఆయనకు అమ్ముంది, ఆయనకు భార్య ఉన్నది, ఆయనకు పిల్లలు ఉన్నారు. తప్పు కదా అట్లా మాట్లాడడం.